జై telangana, జై జై telangana, జయ హో telangana జననీ telangana, జననీ telangana.
నాటి బ్రతుకులు నేడు మారునని తలంచి నడుం బిగించి telangana పోరుబాటలో పోరాడి గెలుచుకున్న రాష్ట్రం నా బంగారు telangana. తెలుగు ప్రజల ఆకాంక్ష, ఎందరో అమరవీరుల త్యాగఫలం telangana రాష్ట్ర అవతరణం. అవమానాలను, అసమానతలను అంతం చేస్తూ ఆత్మగౌరవ ఉద్యమమే ఊపిరిగా అరవై ఏళ్ల కల సాకారం కావడంలో ఆసువులు బాసిన అమరవీరులను స్మరిస్తూ ఆర్థిక సమానత్వం, స్వావలంబన దిశగా సాగిపోదాం. బంగారు telangana అభివృద్ధికి దోహదపడదాం. telangana రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా tr nine TV ప్రేక్షక మహాశయులకు, telangana రాష్ట్ర ప్రజానికానికి telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నవారు tr nine TV యాజమాన్యం.
జై telangana, జై జై telangana, జయ హో telangana జననీ telangana, జననీ telangana.